అందరికి నమస్కారం. టుడే వచ్చరికి క్లియరెన్స్ సేల్ వీడియో అండి. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ మసూరి సిల్క్ శారీస్ అనమాట. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్రెడీ మనం సేల్ చేస్తున్నాము, మీలో చాలామంది తీసుకున్నారు. రీసెంట్గా కూడా ఇవి థర్టీన్ డబల్ నైన్కి సేల్ చేసినటువంటి ఐటమ్స్. మరిన్ని లేవండి, నాలుగైదు రంగులే ఉన్నాయి. సో క్లియరెన్స్ పెట్టేస్తున్నాను. సో ముందు మేము థర్టీన్ డబల్ నైన్కి తీసుకున్నాం కదా, ఇప్పుడు తగ్గించారని మాత్రం అన్నది దయచేసి. Thirteen double nine plus shipping ఇచ్చాం మనం ఈ శారీస్. సో బ్లౌజ్ వచ్చేటికి ఇలా బుట్టి స్టైల్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ట్రస్ట్ చేసి తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చి తీరుతుంది అంతే. సో ప్రైజింగ్ వచ్చరికి లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో మీకు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో ఉన్న కలర్స్ వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చరికి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, ఒరిజినల్ అండి, ప్యూర్ మసూరి సిల్క్స్ వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతి చీరకి బ్లౌజ్ పక్కా వస్తుంది అండి. ఆరున్నర మీటర్ చీర వస్తుంది. లెంత్ కూడా పెద్ద లెంత్లు అయితే వస్తాయి. సో గ్రీన్ కలర్లో కింద వచ్చేటప్పటికి మీకు డాన్సింగ్ డాల్స్. ఇది వచ్చరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మినటువంటి శారీ. సో డాన్సింగ్ డాల్స్ అండి. సో డాన్సింగ్ డాల్స్ వస్తాయి దీనికి. అండ్ వన్ మోర్ గ్రీన్ అండి. గ్రీన్స్ వచ్చేటప్పటికి three to four four saris అయితే ఉన్నాయి. సో ఇది ఒక గ్రీన్ అండి. సో దీనికి దీనికి వేరియేషన్ చూడండి ఎంత బాగుంది, క్వాలిటీ తెలిసిపోతుంది వీడియోలో. సో ఇది ఒక బుట్టి అండి, ఇది ఒక బుట్టి అండ్ ఇది ఒక డిజైన్. సో ఇది ఒక డిజైన్ అండి. Only for the price of eleven double nine అండి. సో గ్రీన్స్ మటుకు థౌజండ్ నైంటీ నైన్కి ఇచ్చేద్దామండి. ఫోర్ గ్రీన్స్ ఉన్నాయి కాబట్టి each one thousand ninety nine. Greens మాత్రం థౌజండ్ నైంటీ నైన్. ఇది వచ్చరికి ప్లెయిన్ వస్తుందండి, ట్రిపుల్ నైన్ ఓన్లీ. బ్లౌజ్ వస్తుంది ట్రిపుల్ నైన్. లాంగ్ ఫ్రాక్స్కి శారీస్కి అద్భుతంగా ఉంటుంది, ట్రిపుల్ నైన్ అండి. సో ఇదిగోండి లెవెన్ డబల్ నైన్. మనకి ఏమంటే peacock blue colour eleven double nine అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది, eleven double nine. So eleven double nine అండి. ప్రైజింగ్ వచ్చేటికి లెవెన్ డబల్ నైన్ పడుతుంది. సో రస్ట్ కలర్ అండి. ఇది వచ్చరికి ప్రీమియం క్వాలిటీ డోలా వచ్చింది వీటిల్లో. సో దీని pricing also eleven double nine అండి, బాగుంది క్వాలిటీ. అండ్ ఈ శారీ వచ్చరికి శారీ ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ బుటాస్ కాబట్టి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, బట్ ఇలా బుటీ ఈ డిజైన్ కాబట్టి ఇది ఖచ్చితంగా ఓపెన్ చేసి చూపించాల్సింది. ఇలా రౌండ్స్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ దీని pricing also thousand ninety nine అండి, ఓన్లీ థౌసండ్ నైంటీ నైన్. దీని ప్రైస్ వచ్చేటికి thousand ninety nine. So beautiful premium quality డోలా అండి, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇది బనారస్ అండి, పూర్తిగా బనారస్ డోలాస్ ఇవి. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, పదకొండు వందల తొంభై తొమ్మిది. సో ప్లెయిన్ అండి, మసూరి సిల్క్లో ప్లెయిన్. అసలు ఒక ఓని కొనుక్కోవాలంటేనే మినిమం థౌజండ్ ఉంటుందండి క్లాత్లో తీసుకోవాలి అంటే. థౌజండ్ అబవ్ థౌజండ్ అనేది కూడా చాలా చిన్న నెంబరే. సో మనకి శారీనే వచ్చేస్తుంది ట్రిపుల్ నైన్ అండి, ఉల్లిపొట్టు కలరు ట్రిపుల్ నైన్. అండ్ ఇది వచ్చరికి గ్రే కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఫోన్కి బ్లూలా కనిపిస్తుంది కానీ బ్లూ కలర్ కాదు, గ్రే కలర్. దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ వీటిలో ముంగా తసర్స్ ఒక మూడు చీరలు ఉన్నాయండి, అయితే మీకైతే చూపించేస్తాను. ముంగా తసర్ అండి, సింగిల్ కలర్స్ అనమాట, ప్లెయిన్ పైతానీ బార్డర్లు కాదు, సింగిల్ కలరేనండి. దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు తొంభై తొమ్మిది. ఇందులో మూడు చీరలు ఉన్నాయి, ఒకటి ఎల్లో కలరు, ఒకటి ఏమంటే ఇది కొంచెం ఎల్లోయిష్ గ్రీన్ అండి, ఒక డిఫరెంట్ కలర్ వస్తుంది ప్రజెంట్ మార్కెట్. ఇది ఒక colour and rust colour. So ఇవైతే అవైలబిలిటీలో ఉన్నాయండి. పదకొండు వందల తొంభై తొమ్మిదికే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో వీటిలో అయినా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of eleven double nine అండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇదిగోండి, ఇది కూడా ప్రీమియం క్వాలిటీ డోలానే. ఎంత లైట్ వెయిట్ ఉందో చీర. కాకపోతే మీకు శారీలో బ్లౌజ్ అయితే not available అండి, బ్లౌజ్ లేదు. మనకి జీరో సీక్వెన్స్తో ఇలా వర్క్ను అండ్ పైన వచ్చేటికి ఇలా లతల డిజైన్ అయితే వస్తుంది అనమాట. జీరో టు హండ్రెడ్ అంటే పైన హైగా వచ్చి కిందకు వచ్చేసరికి ఇలా డౌన్ అవుతూ వస్తుంది. సో దీనికి బ్లౌజ్ అయితే లేదండి. వైలెట్ కలర్ ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. దీని ప్రైజింగ్ ఆల్సో ట్రిపుల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఇదిగోండి హాఫ్ మూన్ శారీ నిన్న ఎవరో అడిగారు అనమాట. ఒకసారి చూడండి, హాఫ్ మూన్ శారీ ఎవరు అడిగారు బ్లాక్లో. సో ఇందులో ఒకటైతే యాడ్ చేసేస్తున్నాము. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది. వీటిలో ఏవి కావాలన్నా చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.